హాయ్ గురు, ఎలా ఉన్నారు? మీ అందరు బాగున్నారా? ఏంటి తినేస్తున్నాను అనుకుంటున్నారా? రండి ఏంటి చూపిస్తాను మీకు. చూసారా, ఇది బెల్లం అండి. నేను బెల్లం ఫ్రీగా తింటున్నాను.
ఎవరు మా బావగారు? ఎవరు మా బావగారు కాదు.
ఎందుకంటున్నారా, ఈరోజు శనివారం అండి. మా కొమరగిరిపట్నానికి ఈరోజు శనివారం సంత అంటే చాలా ఫేమస్ అండి. ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క రోజున సంత జరుగుతుంటుంది కదా, అలాగా మా కొమరగిరిపట్నానికి శనివారం సంత అంటే చాలా ఫేమస్ అండి.
ఇంజ కొండ తెలుసా? ఇంజ కొండ తెలుసా? కొండల అబ్బాయి నేను.
అందులో ఈయన అంటే చాలా ఫేమస్. ఎందుకంటే గత 20 సంవత్సరాల నుంచి ఈయన ఇదే వ్యాపారం చేస్తున్నారని నాకు తెలిసింది.
ఆ.
ఇదే వ్యాపారం చేస్తాడు, అదే ప్లేస్లో పెడతారండి. ప్రతి శనివారం వస్తే సంత జరిగిన రోజున అక్కడే పెడతారండి. ఇది మా ఊరు సంత అండి, కొమరగిరిపట్నం సంత. ఒక 20 సంవత్సరాల క్రితం అయితే ఇదంతా చాలా రష్గా ఉండేదండి. ఇప్పుడు ఎవరు ఈ సంతని ఎక్కువగా సంతకు వచ్చి కొంత తగ్గించేశారు. ఎందుకంటే ఇప్పుడు ప్రతిరోజు ప్రతి వీధిలోకి కూరగాయలు వచ్చేస్తున్నాయి. ఇంతకుముందు అయితే నెల వారానికి ఒకసారి సంత జరిగేది కాబట్టి అప్పుడు అందరూ వచ్చి తీసుకునేవారు. కాలంతో పాటు ఇప్పుడు కూడా అన్నీ మారిపోయాయి కదండి. ఇదైతే మహాలక్ష్మి గుడి అండి. చాలా సంబరం బాగా చేస్తారు. మహాలక్ష్మి తీర్థం అనేది బాగా చేస్తారండి ఇక్కడ. అప్పటికి ఇప్పటికి చాలా మారిందండి. ఇదివరకు ఇలా నడిచి వెళ్ళడానికి టైం ఉండేది కాదు. మా కొమరగిరిపట్నం వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే కంపల్సరీ కామెంట్ చేయండి, ఎప్పుడైనా ఈ సంతకు వచ్చి మీరు కూరగాయలు తీసుకున్నారా లేదా అన్నది. అలాగే ఈ రీల్ మీకు నచ్చుంటే లైక్ చేయండి. తెలియని వాళ్ళు మన కొమరగిరిపట్నం ఫ్రెండ్స్ ఎవరున్నారో వాళ్ళకి షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇంకా మన ఊరి సంగతులు మీకు ఎవరికైనా తెలుసుకోవాలని ఉంటే ఏ వీడియో చేయాలో నాకైతే కామెంట్ చేయండి. ఆ వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. అయితే నేను ఈవినింగ్ వచ్చాను, అయినా కూడా చూడండి కూరగాయలు.